అందరికీ హాయ్ అండి. మరి ఈ రోజు అయితే నేనైతే సీతారాంపురం వచ్చానండి. ఎందుకంటే మనకు అక్కడ కొన్ని బద్దలు తగినాయి కండి, ఆ బద్దలు తీసుకెళ్తాకైతే నేను కోత మిషన్కి వెళ్ళి బద్దలు తీసుకుని వచ్చాను. అవి అయితే మనం chitti అయితే పట్టిస్తున్నాం అనమాట. ఇది పట్టించి మనం ఆ ఫ్రేమింగ్ కొన్ని బద్దలు తగ్గినాయి కదండి, అడ్డాలు ఒక 5, నిలువులు ఒక 3, మొత్తం మనం 7 బద్దలు అయితే తీసుకున్నాం. ఏడంటే 8 బద్దలు, మొత్తం 8 బద్దలు అయితే తీసుకున్నాం అనమాట. మనం ఈ బార్లు వచ్చేసరికి మనకి ఒక 5 బద్దలు ఉంటాయండి బార్లు. మనం ఇలాగైతే చిత్ర అయితే పట్టిస్తున్నాం. ఫస్ట్ మన కర్ర వచ్చేసరికి ఇలా ఉంటుంది. మనం ఇలా ఇప్పుడు మిషన్ మీద నునుపు అనేది చేస్తారనమాట. మన బద్దలు ఇలాగ వస్తాయండి. మొత్తం మనకి బారు బద్దలు వచ్చి 5 బద్దలు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ సురేష్ మా బామ్మద్ద అయితే కిచెన్లో ప్రేమ అయితే బిగించమన్నాను, బిగిస్తున్నారు వాళ్ళు. కలర్ కూడా చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది. మంచి జాయి అయితే వచ్చింది, ముళ్ళు జాయి. మీకైతే మనం ఈ 5 బద్దలు తీసుకున్నాం. చిత్రీ పట్టగా మొత్తం నీట్గా చాలా కలర్ కూడా చాలా బాగా వచ్చింది, బాగున్నాయి బద్దలు. 5 బద్దలు మనం 5 బద్దలు అయితే తీసుకున్నాం. బార్లు మనం 5 ఫీట్ తీసుకున్నాం, 5 ఫీట్ 5 బద్దలు తీసుకున్నాం. అలాగే మనకి 2.5 ఫీట్ మనం ఈ యొక్క 3 బద్దలు తీసుకున్నాం అనమాట. మనం మొత్తం 8 బద్దలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ చిత్రీ అయితే పట్టించేసాను. మనం ఈ బద్దలు తీసుకొని నేను సింగనార్ అయితే వెళ్ళిపోవాలి. సింగనార్ వెళ్ళిపోతే మనం ఆ బ్యాలెన్స్ ఉన్న ఫ్రేములన్నీ ఈ బద్దలు తీసుకెళ్ళి మనం ఫ్రేమింగ్ అనేది తయారు చేసేసి ఇవాళ ఈరోజు అయితే ఫ్రేమింగ్ కూడా బిగించేస్తాను అనమాట ఈరోజు అయితే. ఇప్పుడైతే నేను ఇక సింగనార్ అయితే బయలుదేరుతాను అండి. ఇకైతే మనం సీతారాంపురం నుంచి అయితే బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ బద్దలు తీసుకొని వచ్చేసాను, బండి మీద పెట్టుకొని సైడ్ అమ్మకి ఇవి అయితే తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు మనం ఇంకా తెచ్చిన బద్దలు ఇప్పుడు గీసి ఇటు కోసాలు అయితే పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఆ ఫ్రేమింగ్ అనేది చేస్తున్నారు. అది కిచెన్ సంబంధించింది, అదొకటి, ఇది ఒక ఫ్రేమ్. అలాగే ఇది వచ్చేసరికి హాల్లో అనమాట. దీనికి నిలువు వచ్చినాయి కానీ అడ్డాలు రాలేదు. అడ్డాలు వచ్చేసరికి మనకు 5 కావాలి. 1, 2, 3, 4, 5. మనం అంటే 5 హోల్స్ చేసాం కాబట్టి ఐదింటికి 5, అదే 5 హోల్స్కి మనం 5 అడ్డాలు తీసుకోవాలి. మనం ఈ 5 అడ్డాలు కూడా తీసుకోవడం జరిగింది.
మొత్తం ఈ ఐదు బద్దలు ఇప్పుడు దానికి సంబంధించిన కొలత గీసుకొని ఈ ఫ్రేమ్ వచ్చేసరికి మనకి ఇక్కడ వస్తుందండి. ఈ ప్లేస్లో అయితే మనకి ఫ్రేమింగ్ అనేది తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు తయారు చేసి ఫిక్సింగ్ అనేది చేస్తాం. అలాగే కిచెన్లో సరికి మనం ఈ ఆల్రెడీ మార్నింగ్ వచ్చి మన వాళ్ళు ఈ ఫ్రేమింగ్ అనేది బిగించారు. ఈ ఫ్రేమ్ బిగించారు. అయితే ఇప్పుడైతే దీనికి సంబంధించింది ఇప్పుడు ఈ కింద అయితే ఈ ఫ్రేమ్ అయితే ఈ ఫ్రేమ్ రెండు ఫ్రేములు తయారు చేస్తున్నాం. ఈ రెండు ఫ్రేములు తయారు చేసిన తర్వాత ఇంకా ఫిక్సింగ్ అయితే చేస్తాం. ఇంకా ఫిక్సింగ్ చేసేసి వీటికి సంబంధించిన బార్డర్ బీడింగ్లు ఉంటాయి. ఆ బార్డర్ బీడింగ్ కూడా మనం చుట్టూ కట్టాలి. అది చెప్పు. అయితే ఈ మూడు ఫ్రేమింగ్ తయారు చేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్ వచ్చేసరికి వుడ్ ప్రైమర్ వేసేస్తాం. మధ్యాహ్నం కల్లా మనం ఇది రెడీ చేసుకుంటే ఆఫ్టర్నూన్ నుంచి మనం ఇక ఫిక్సింగ్ అనేది చేసుకోవచ్చు మనం. ఇకైతే మనం పెద్ద ఫ్రేమ్ అయితే ఇక్కడ కింద తెగేసామండి, అంటే కింద ఫిక్సింగ్ చేసాం. ఇక్కడైతే మనకి ప్లేస్ సరిపోదని చెప్పి కింద అయితే ఫిక్సింగ్ అయితే చేసాం. ఇప్పుడైతే దానికి ఫినిషింగ్ చేస్తున్నాం. ఫినిషింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనం చెదల మందు వైట్ వుడ్ ప్రైమర్ అనేది మనం వేస్తాం అనమాట. ఇప్పుడు ఈ ఫ్రేమ్ వచ్చేసరికి సేమ్ ఆ షేప్ చూసారా, సేమ్ అది ఇక్కడైతే మనం ఆ ఫ్రేమింగ్ అనేది తయారు చేసాం. ఇప్పుడు ఇక్కడైతే మనం ఆ ఫ్రేమ్ అనేది ఫిక్సింగ్ అనేది చేస్తాం అనమాట మనం. ఇక అలాగే మన కిచెన్ సంబంధించిన ఫ్రేమింగ్ కూడా తయారైపోయింది. మనం బ్యాక్ సైడ్ చెదల మందు కూడా ఎక్కించేసాము. వుడ్ ప్రైమర్ అన్న చెదలు అనమాట, చెదల మందు. ఈ రెండు ఫ్రేమ్లు తయారైపోయింది. ఇంకా ఆ ఫ్రేమ్ కూడా తయారైపోయింది. ఇక అది ఫినిషింగ్ కూడా మన వాళ్ళు అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి వుడ్ ప్రైమర్ వేసేస్తే ఇంకా మనం లంచ్ బ్రేక్ తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మనం ఫ్రేమింగ్ అనేది ఫిక్సింగ్ అనేది చేస్తాం అనమాట మనం. ఇంకైతే ఫ్రేమ్ అయితే పైకి లాగేసామండి. అంటే కింద లైట్గా చినుకులు పడుతున్నాయి, మళ్ళీ పెయింట్ వేస్తే మళ్ళీ ఇబ్బంది అని మళ్ళీ పెయింట్ వేసిన తర్వాత పైకి లాగాలంటే మన చేతుల నిండా అయిపోద్ది. ఇప్పుడైతే మనం ఇది వుడ్ ప్రైమరు దాంట్లోనే మనం టర్మినేటర్ మనం మిక్సింగ్ చేసాం.
ఇకైతే మనం అయితే ఫ్రేమ్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి. ఈ కిచెన్లో ఈ ఫిక్సింగ్ దీనికి ఈ రెండు ఫ్రేమ్లు ఫిక్సింగ్ చేయాలి. అలాగే మళ్ళీ మనం హాల్లో కూడా ఫిక్సింగ్ అనేది చేయాలి. మనం ఈ హాల్లో ఇక్కడికి వచ్చేసరికి ఇదైతే ఫిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం ఇప్పుడు ఈ మూడు ఫ్రేమ్లు ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు బీడింగ్ కొడతాం. ఇకైతే మనం ఈ పెద్ద ఫ్రేమింగ్ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి. ఇక ఈ పైన అర వచ్చేసరికి ఫస్ట్ పైన వద్దనుకున్నాం, తర్వాత మళ్ళీ ఆ పైన కూడా పెంచమన్నారు. ఇక పైన అద్దాలు, అలాగే ఈ కాన అద్దాలు, ఇది వచ్చేసరికి ఇదో డోరు, ఆ చివర డోరు. అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా టీవీ పెట్టుకున్నా ఇబ్బంది లేకుండా ఈ కాన అయితే వదిలేసాం. ఇక కిందకు వచ్చేసరికి అటు రెండు డోర్లు, ఇటు రెండు డోర్లు. ఇక ఇలాగైతే ఈ రకంగా అయితే ఈ ఫ్రేమ్ తయారు చేసాం. ఇదైతే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం మనం. ఆల్రెడీ కిచెన్లో మనం ఫిక్సింగ్ అనేది చేసాం, కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి. ఇక ఈ ఫిక్సింగ్ అయిన తర్వాత మనం ఈ బీడింగ్, బార్డర్ బీడింగ్ అయితే కట్టాలి. ఇదిగోండి ఇలాగ వస్తుంది ఈ బార్డర్ బీడింగ్. మనం చుట్టూ అంచు కడతాం అనమాట. చుట్టూ అంచు, అలాగే సెంటర్ డోర్లు వచ్చే దగ్గర ఇలాగా సపరేట్ చేస్తాం అనమాట. ఆ కారం సపరేట్, ఈ కారం సపరేట్. అలాగా మనం ఆ బీడింగ్ అనేది, ఇదిగోండి బీడింగ్ ఎక్కడ ఉంటుంది, ఈ బీడింగ్ అనేది మనం కట్టుకోవాలి మొత్తం అన్నీ. ఇక అయితే మనం ఫిక్సింగ్ చేసి మనం ఇది బార్డర్ బీడింగ్ సంబంధించిన బార్డర్ బీడింగ్ అయితే ప్లెయిన్ బీడింగ్ కట్టేసాం. దీనిపైన మనం ప్లెయిన్ రౌండ్ బీడింగ్ అయితే మనం రెడీమేడ్లో తెచ్చుకుంటాం అనమాట. తెచ్చుకొని అప్పుడు రౌండ్ బీడింగ్ కడతాం. అంటే ఇలా ఫ్లాట్గా లేకుండా రౌండ్ పెట్టుకుంటే కొద్దిగా నీట్గా ఉంటుంది. అదొకటి అయితే మనం ఈ వర్క్ ఉంది, బీడింగ్ వర్క్. ఈ ఫ్రేమింగ్ ఫిక్సింగ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా షీట్లు ఒకటి తెప్పించుకోవాలి. షీట్లు తెప్పించుకొని ఈ ప్యానలింగ్ అంటే డమ్మీ వర్క్, ఇది డమ్మీ, అది ఇది వచ్చేసరికి ఇది మొత్తం ప్యానలింగ్. మొత్తం ఎందుకు ప్లానింగ్ చేయాలంటే మనం స్లైడింగ్ పెడుతున్నాం కాబట్టి డోర్ వచ్చినప్పుడు ఇలా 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 అదిరిద్ది కాబట్టి మనం ఈ ప్యానలింగ్ చేసుకుంటే మనకి సపోర్ట్ కూడా గట్టిగా ఉంటుంది. ఈ పైనుంచి మనం ఒకటే బార్డర్గా కట్టేస్తాం ప్యానలింగ్. ఇది ఒకటి అయితే మన షీట్లు వచ్చినాక ఈ వర్క్ ఉంటుంది. ఏది ఈ డమ్మీ వర్క్లు కానీ ఏదైనా సరే. ఇప్పుడు ఇదైతే మన బీడింగ్ ఈ బెడ్రూమ్లో బీడింగ్లు కట్టేసాం. ఈ దీనికి కూడా మనం హాల్లో దానికి కూడా అయిపోయింది.
ఇంకా అలాగే కిచెన్లో కూడా ఫిక్సింగ్ చేసి వీటికి కూడా బార్డర్ బీడింగ్ కడతాం జరిగింది. ఇక ఇంతవరకు అయితే అయింది. మనకి ఇంకా 2 రూములు వర్క్ అయితే ఉంటుంది. సేమ్ ఇలాంటి రూమ్ పక్కన ఉంటుంది. ఈ రూమ్లో అలాగే అవతల బెడ్రూమ్లో ఇంకా బీడింగ్ వర్క్ ఉంటుంది. బీడింగ్ కట్టిన తర్వాత ఈ ప్లెయిన్ బీడింగ్ అనేది మనం రౌండ్ బీడింగ్ అనేది తెచ్చుకుంటాం. హాఫ్ రౌండ్ బీడింగ్ తెచ్చుకొని అప్పుడు రేపు అంతా బీడింగ్లు అన్నీ కట్టుకోవడం, డోర్ కొలతలు తీసుకోవడం రేపు వర్క్ ఉంటుంది. ఇంకా ఉంటే మనం సోమవారం నుంచి డోర్లు కటింగ్ చేసుకుంటాం. సోమవారం తెప్పించుకొని కింద కట్ చేసుకుంటాం. ఇదండి ఇంక ఈరోజు వర్క్ అయితే ఇంతవరకు వర్క్ అయింది. మీకు Continue video రేపటి వీడియోలో ఉంటుంది. Bye bye friends.